ఇక ఈ పరిస్థితి ఉంటే రేవంత్ రెడ్డి ఇంకో తీరు ఉంటుంది. ఇది గమ్మత్ మనిషి ఇక ఒక రకంగా చెప్పాలి. ఎందుకంటే ఇలా అందరూ కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ కోట అని చెప్పేసి ఆ నేతలంతా తిరిగి ఢిల్లీకి చక్కర్లు కొట్టి ఢిల్లీకి వెళ్ళి ఈడికి వచ్చి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేసి ఆయన టికెట్ ఈయన టికెట్ ఇచ్చి మనం గెలిపించుకోవాలని చెప్పుకుంటే ఈయన ఏం చెప్తుంది చూడండి, ఈయన ఏం చెప్తున్నాడు, ఎక్కడ చెప్పింది కాదు మళ్ళీ పోయి పోయి ఆ నేషనల్ మీడియాలో చెప్పిన మాట ఏమని, బీజేపీ వస్తుంది మోడీకే ఓటేయండి. ఈ అమ్మాయి ఇది చిత్రం ఇదిగా, బీజేపీ వస్తుంది మోడీకే ఓటేయండి, మరి మీరెందుకు ఇక మాకేమవుతుంది కాంగ్రెస్ పార్టీకి ఓటు. ఆయన చెప్పిన మాట ఇది. కాంగ్రెస్ పార్టీకి ఏమైతే ఎక్కుని ఎట్లాగో సెంటర్లో బీజేపీ మోడీ మా బడే బాయ్ వస్తాడు, ఈ చోటే బాయ్ చెప్తుండే ఏంటంటే బీజేపీకి ఓటు వేసుకోవాలని చెప్పేసి ఒక టీవీ డిబేట్లో చెప్పిన మాట. బీజేపీకి 240 సీట్లు వస్తాయని ప్రకటన. ఇండియా టీవీ ఆప్కి అదాలత్ షోలో రేవంత్, వైరల్ అవుతున్న రేవంత్ రెడ్డి వీడియో. బీజేపీ వస్తుంది మోడీకే ఓటేయండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి, నెట్టింట వైరల్ అవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయి ఉండి మాటలేంటన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఇండియా టీవీ ఆప్కి అదాలత్ షోలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్న విషయం తెలిసిందే. సీనియర్ జర్నలిస్ట్ రజత్ శర్మకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మీలో ఫస్ట్ టైం ఓటర్లు ఉన్నారు, ఎవరికి ఓటు వేయాలో ఆలోచించి ఓటు వేయండి అన్నారు. ఇలా అనగానే ఆడియన్స్లో ఉన్నవాళ్ళు మా ఓటు మోడీకే అన్నారు. దీంతో అయితే మోడీకే ఓట్లు వేయండి అని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. యూత్ని కాంగ్రెస్ వైపు మళ్లించకుండా ఓటు వేస్తే వేసుకోండి అన్నట్లుగా రేవంత్ మాట్లాడడంపై కాంగ్రెస్లోనే చర్చ జరుగుతుంది. చర్చ ఏముందల్లా, అందరూ తెలిసిన ముచ్చటే కదా. ఆయన ఎట్లాగో రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత బీజేపీని చేస్తారని చెప్పేసి బహిరంగంగా బీజేపీ నేతలు చెప్తున్న మాట, అటు కొంతమంది కాంగ్రెస్ నేతలు కూడా ఇంటాక్గా చెప్తున్న మాట. రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో తెలియదు, మా దాంట్లో ఎవరు అవుతుందో తెలియదు, ప్రభుత్వంలోకి బీజేపీలోకే ఈ రేవంత్ రెడ్డి పోతారని చెప్పేసి అంటున్న మాట. కాబట్టి ఈ ఇప్పుడు ఆయనకు ఓటు ఏమని చెప్తాడు, కాంగ్రెస్కి ఇంకోటి ఏమంటాడు, ఏమని చెప్పడు, బీజేపీకి ఓటు ఏమని చెప్తాడు. ఎందుకంటే ఆ బడే బాయ్కి చోటే బాయ్ చెప్తే రేపు ఎట్లా పోతే లైన్ క్లియర్ అయింది. ఇంకో గమ్మత్ ఏంటంటే ఈడ ఈ రేవంత్ రెడ్డి బీజేపీలోకి రావాలని చెప్పేసి అరవింద్ కూడా కామెంట్, రావాలన్నా నువ్వు మా దగ్గర రావాలి, మా దోస్తానం కాబట్టి నువ్వు వచ్చి తీరాలే అని చెప్పి ఆయన చెప్తున్న మాట. అరవింద్ బీజేపీ నేత అరవింద్ సీఎం రేవంత్ రెడ్డిని అలా పార్టీలకి డైరెక్ట్ ఆహ్వానిస్తుండు. ఏమని ఆహ్వానిస్తుండు, రా అన్న మా పార్టీలోకి రావే, ఎట్లా నువ్వు వాడు ఉండవు కదా,
రేవంత్ గిన బీజేపీలోకి వస్తా అంటే as a friend I will welcome, I will recommend.
నేను ఫ్రెండ్గా అని చెప్పిన. అది తీసుకునేది ఎవరిని తీసుకొస్తే ఎవరిని తీసుకోవాలన్నది మన నడ్డా గారు డిసైడ్ చేస్తారు, కిషన్ రెడ్డి గారు డిసైడ్ చేసుకుంటారు. నేను యాజ్ అ ఫ్రెండ్ అని చెప్పిన, అందుకని ముందే I will recommend. Is an active person, there is no doubt. And I will tell you, అసమర్థ ప్రభుత్వం అన్న నేను, రేవంత్ రెడ్డి అసమర్థుడు కాదు. కాంగ్రెస్ పార్టీలు ఉంటే ఇంకా అసమర్థుడు తయారవుతారు ఆయన. కాంగ్రెస్ పార్టీలో ఆయన పని చేయనియరు. ఉన్న
ఇది అంటే welcome, ఈయన welcome చెప్పిండు. ఆల్రెడీ లక్ష్మణ్ మా పార్టీల కోసం అని చెప్పేసి చాలామంది ఏలేటి మహేశ్వర రెడ్డి గారు కావచ్చు, అటు లక్ష్మణ్ కావచ్చు, ఎట్లా పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు అని వాళ్ళు ముందుకెళ్ళి ఎప్పుడు వస్తారు, ముందుకెళ్ళి ఎప్పుడు వస్తున్నమాట ఇది. ఇప్పుడు ఈయన రేకంగా నేను ఏం చెప్పాడు, welcome అన్నా రేవంత్ రెడ్డి అన్నా welcome, నువ్వు వాడు ఉంటే ఏలో పని, ఇంకా మా దాంట్లోకి వచ్చి నువ్వు సీఎం ముందు, నువ్వు మంచి లీడరు కాబట్టి మా దాంట్లోకి రా, మా దాంట్లోకి వచ్చి నువ్వు సీఎం అయి ముందు రా అని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఇట్లా చెప్తున్నప్పుడు ఆయన అట్లా ఎప్పుడో తప్పే ఉంది, వాస్తవమే కదా. ఎట్లా పోతుందని చెప్పేసి పెద్ద ప్రచారం జరుగుతుంది. ప్రచారం జరుగుతున్నప్పుడు దానికి మద్దతు పలికేలా నిజమే అని సంకేతాలు ఇచ్చేలాగా మోడీకే ఓటేరి, ఆ బడేబాయికి ఓటేరి, ఈ చోటాబాయి చెప్తుండని చెప్పేసి ఏకంగా ఒక టీవీ డిబేట్లో రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ కాంగ్రెస్ సంబంధించిన పార్టీ నేతల విషయం మర్చిపోయి ఓటేసేయండి అని చెప్పడం దేనికి సంకేతం? నిజమే కాదా? అంటే ఇక్కడ ప్రచారం జరుగుతున్న వాస్తవం నిజమని చెప్పేసి మీరే ఒప్పుకుంటున్నాడు కదా. నిజంగానే రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇప్పుడు ఇక్కడ సునీల్ కనుగోలు సర్వేలో కాంగ్రెస్ పార్టీ చాలా టఫ్ పొజిషన్లో ఉంది, ఎందుకంటే అప్పట్లో ఇప్పుడు లేదని చెప్పేసి రిపోర్ట్ చేయడం, ఈ ఎన్నికల తర్వాత పార్టీ మార్పు గ్యారంటీ, ఈ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుందని చెప్పేసి బీజేపీ చెప్తున్న నేతల మాటలు, ఇక్కడ మీరు బీజేపీకే ఓటేయండి అని చెప్పడం, ఇక్కడ ఆయన రండి రేవంత్ రెడ్డి అన్న అని స్వాగతం పలకడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగానే రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది నమ్మకం తక్కువనే అనిపిస్తుంది, కనిపిస్తుంది. ఎందుకంటే మీరు చెప్పే మాటలు, మీరు చేసే చేసలన్నీ గిట్నే ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, ఇదివరకు కూడా చెప్పింది ఇదే మాట, మోడీ గెలుస్తాడు, అక్కడ మోడీనే గెలుస్తాడు అని చెప్పి ఇదివరకు కూడా చెప్పిండు. చెప్పినా కూడా మారలే. ఆఖరికి నిన్న కూడా అదే మాట, ఆడ మోడీనే గెలుస్తుండు, మీరు మోడీకే ఓట్లేసుకోరు ఇక అని నిన్న చెప్పిన మాట. ఈ రకంగా ఈ తీరు ఉంది.